ప్రభునందు ప్రియమైన విశ్వవాణి సజీవ దర్శనం వీక్షకులకు ప్రభు అయిన యేసుక్రీస్తు వారి ఘనమైన నామంలో శుభములు. ఈరోజు మనం గమనించినట్లయితే నూతన నిబంధనలో నుండి ఒక సేనాధిపతి, ఒక అన్యుడు, కానీ ఆ వ్యక్తి దేవుని యందు భయభక్తులు కలిగిన వాడనే సత్యాన్ని మనం చూడబోతున్నాం. అపోస్తలుల కార్యములు 10వ అధ్యాయము మొదటి వచనాన్ని మనం చూసినట్లయితే, ఇటలీ పటాలమనబడిన పటాలంలో శతాధిపతి అయిన కొర్నేలి అను భక్తిపరుడొకడు కైసరయలో ఉండెను. ప్రియమైన దేవుని బిడ్డలారా, శతాధిపతి అంటే 100 మంది సైనికులకు ఆయన అధిపతిగా ఉన్నటువంటి ఒక బాధ్యత కలిగినటువంటి ఆఫీసర్, ఒక ఉన్నతమైనటువంటి స్థితిలో ఉన్నటువంటి ఆయన. ఈయన దేవుని యందు భయభక్తులు కలిగినటువంటి వాడు అనేటువంటి విషయాన్ని ఈ 10వ అధ్యాయం అంతా కూడా మనకు తెలియజేస్తుంది. ఈ యొక్క విషయాలలో మనం గమనించినట్లయితే 2వ వచనంలో మనం చూస్తే, అతడు తన ఇంటి వారందరితో కూడా దేవుని యందు భయభక్తులు గలవాడై ఉండి ప్రజలకు బహుధర్మము చేయుచు ఎల్లప్పుడూ దేవునికి ప్రార్థన చేయువాడు. శతాధిపతిగా ఉన్నాడు ఆయన, ఒక బాధ్యత కలిగినటువంటి అధికారిగా ఉన్నాడు. ప్రార్థన దేనికి చేసి ఉంటాడు అంటారు? అయితే ఆయన తనపై ఆధారపడకుండా దేవునిపై ఆధారపడినటువంటి అనుభవాన్ని మనం చూస్తూ ఉంటున్నాం. చాలాసార్లు వారికి ఉన్నటువంటి స్థాయిని బట్టి, వారికి ఉన్న హోదాను బట్టి, వారికి ఉన్న జ్ఞానము లేకుంటే శక్తి సామర్థ్యాలను బట్టి నేను చేయగలను అన్నటువంటి ధీమా కలిగినటువంటి వారుగా ఉంటారు. కానీ ఇక్కడ ఈ కొర్నేలి ప్రార్థన చేయడంలో గల గొప్ప ఉద్దేశం మనం గమనించినట్లయితే, మనం ఒకవేళ అర్థం చేసుకున్నట్లయితే, ఆయన అధికారిగా ఉండొచ్చునేమో కానీ ఆ అధికారం దేవుని నుండి పొందుకున్నాడని, లేదంటే దేవుడే నాకు ఇచ్చాడని, ఈ అధికారము నేను నమ్మకంగా సరైన రీతిలో నిర్వహించాలి అంటే దేవుని సహాయం కావాలనే ఆలోచన ఉండుంటుందేమో, మనకైతే తెలియదు. కానీ ఈ శతాధిపతి అయినటువంటి కొర్నేలి తన కుటుంబంతో కలిసి ప్రార్థన చేయడం ఇదొక గొప్ప విషయం అన్నమాట. చాలామంది ఏమంటారంటే, నేను ఆలస్యం అవుతుంది, మీరు ప్రార్థన చేసుకోండి అని అంటారు. కానీ చేస్తారా చేయరా రెండో విషయం. కానీ ప్రియమైన దేవుని బిడ్డ, as a father, as a తండ్రిగా బాధ్యత ఏంటంటే కుటుంబ ప్రార్థన నిర్వహించడం అనేది తండ్రి బాధ్యత. తల్లి అన్నీ చేస్తూ ఉంటుంది. అన్నీ చేస్తూ ఉండడం అంతేకాదు, తల్లే ఆ పిల్లల్ని ఆధ్యాత్మికంగా పెంచడానికి తన వంతుగా తన బాధ్యతలు నిర్వహిస్తూ ఉంటుంది. పురుషుడు ఏమనుకుంటాడంటే అదంతా తల్లి బాధ్యత, నేను సంపాదించడం నా వంతు, నా పిల్లల్ని చూసుకోవడం నీ వంతు, నువ్వు ఇంట్లో ఉంటావు కదా నువ్వు చూసుకో అని అంటారు. ప్రియమైన దేవుని బిడ్డ, ఈరోజు ఒకటి గమనించాలి, పిల్లలు ఒక వయసు వరకే పిల్లలు తల్లి మాట వింటారు, కానీ పెద్ద అయిన తర్వాత తల్లి మాట విననే వినరు. ఈ రోజులల్లా ఒక సంవత్సరం పాటు విన్నారంటే అదెంతో గొప్ప విషయంగా భావిస్తున్నా. ఎన్ని తెలివితేటలు వచ్చాయో. వాడు 6 నెలల సమయంలోనే ఆ మొబైల్ చూపించి ఆ మొబైల్ ద్వారా భోజనం పెడతా ఉంటారు. ఒకప్పుడు చందమామ రావే, జాబిల్లి రావే ఇలా మాటలు అంటూ ముద్దలు పెట్టేవాళ్ళు. ఈరోజు మొబైల్ ఫోన్ చేతికి ఇస్తే వాడు నోరు తెరిస్తే వాడికి చిన్నోడికి ఏం తెలుసు? తల్లిదండ్రులైనటువంటి వారు, ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ సెల్లు బహు ప్రమాదకరమైనది. వాడు ఇలా అంటూ వాడు చేస్తూ ఉన్నాడు ఆ సెల్ ఫోన్ ద్వారా. ఏం చూస్తాడో తెలియదు. ఆ వయసులో, చిన్న వయసు నుంచి వాడికి ఆన్ చేయడం తెలుసు. వాడే పెద్దవాళ్ళకి ఇట్లా కాదు ఇట్లా అని చెప్తూ ఉన్నాడు. వాడికి ఎక్కడి నుంచి వచ్చింది ఈ జ్ఞానం? అపవాది అయినటువంటి సాతానుడు చిన్న పిల్లల్ని చిన్నతనం నుంచే టార్గెట్ పెట్టుకొని ఉన్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు గమనించాలి, శతాధిపతి అయినటువంటి కొర్నేలి భక్తిగా ఉండడం ద్వారా తన ఇంటి వారందరితో ప్రార్థన చేసేటువంటి అనుభవం కలిగి ఉన్నాడు. అలా ప్రార్థన చేస్తే ఏం జరిగింది ఆయనకి అనేది ఒకవేళ ఆలోచన చేసినట్లయితే 3వ వచనంలో మనం చూస్తాం, పగలు ఇంచుమించు 3 గంటల వేళ దేవుని దూత అతని యొద్దకు వచ్చి కొర్నేలి అని పిలుచుట దర్శనమందు తేటగా అతనికి కనబడెను. ప్రియమైన దేవుని బిడ్డ, ఏ ఇంటిలోనైతే కుటుంబంగా కలిసి ప్రార్థన చేస్తారో, కుటుంబంగా దేవుని యొక్క సన్నిధానంలో గోజాడుతారో, కుటుంబంగా దేవుని యొక్క సన్నిధిని అనుభవిస్తారో, అలాంటి వారి ఇంటిలో దేవుని యొక్క దర్శనాలు కనబడతాయి. ప్రియమైన దేవుని బిడ్డలారా, కొర్నేలిని దేవుడు దర్శించినట్లుగా మనం చూస్తూ ఉంటున్నాం. పేరు పెట్టి పిలిచాడు, కొర్నేలి అని పిలుచుట దర్శనమందు తేటగా అతనికి కనబడెను. ఏ ఇంటిలోనైతే ప్రార్థన ఉంటుందో, ఏ ఇంటిలోనైతే పిల్లలు ఆధ్యాత్మికంగా ఉంటారో, భార్య బిడ్డలు అందరూ కలిసి కుటుంబ ప్రార్థన కలిగి ఉంటారో, ఆ కుటుంబంలో దేవుని యొక్క దర్శనాలు మనం చూస్తూ ఉంటాం. ఈ రోజుల్లో ఏ కుటుంబంలో వెళ్ళినా మాకున్న సమస్యలండి, మాకున్న బాధలండి, మాకున్న కష్టాలండి, మాకున్న చాలా ఇబ్బందులండి, మా పిల్లలు మాటినట్లేదండి, మా పిల్లలు దారి తప్పిపోతున్నారండి. వీటన్నిటి గల కారణం ఏంటో తెలుసా ప్రియ దేవుని బిడ్డ? తల్లిదండ్రులుగా పిల్లల్ని సరి అయినటువంటి రీతిలో మనం జాగ్రత్త తీసుకోకపోవడమే. అలా చేసినట్లయితే పెద్ద అయిన తర్వాత దారి ఖచ్చితంగా తప్పిపోతారు, దారి తప్పినటువంటి స్థితిలోనికి వస్తారు. అందుకే కొర్నేలి దర్శనం పొందుకోవడానికి గల కారణం ఏంటంటే కుటుంబం అంతటితో కలిసి ప్రభువును ఆరాధిస్తూ ఉన్నాడు. ప్రభువులో ఆయన స్థిరంగా ఉన్నాడు. అంటే ఒక శతాధిపతిగా ఉన్నటువంటి వ్యక్తికి ఎన్నో బాధ్యతలు ఉంటాయి. ఈరోజు చాలామంది అంటారు, చిన్న ఉద్యోగం చేస్తుంటే కూడా నాకు సమయం లేదండి అని అంటుంటారు. ఒక శతాధిపతిగా 100 మందికి అధిపతి అయినటువంటి ఆ వ్యక్తికి ఎన్ని బాధ్యతలు ఉంటావో, ఆ బాధ్యతలన్నీ ఒకవైపు ఉన్నప్పటికీ తన కుటుంబం విషయంలో నిర్లక్ష్యము చేయలేదు. అందుకే ఆ దర్శనం పొందుకోగలిగాడు. తర్వాత ఆ దర్శనంలో చూసింది, ఆ మాట్లాడిన మాట మనం గమనిస్తే 4వ వచనంలో అంటాడు, అతడు దూత వైపు తేరి చూచి భయపడి, ప్రభువా ఏమని అడిగాను? అందుకు దూత, నీ ప్రార్థనలను నీ ధర్మకార్యములను దేవుని సన్నిధికి జ్ఞాపకార్థంగా చేరినవి. ఇక్కడ ఆయన ప్రార్థన చేయుట ద్వారా ఆయన ఏ పనులైతే చేస్తూ ఉన్నాడో ఇవన్నీ కూడా దేవుని సన్నిధికి చేరాయంట. చాలామంది చేస్తూ ఉంటారు, వాళ్ళ దగ్గరికి చేరాలా, లేకుంటే నేను చేసే పని ముఖ్యమంత్రి వరకు కూడా చేరాలా, ఈ సోషల్ మీడియాని పెట్టుకొని వాటి ద్వారా ఫార్వర్డ్ చేయాలా, వాటి ద్వారా ఫార్వర్డ్ చేయండి, అందరికీ తెలవాలా అని అంటారు. ప్రియమైన దేవుని బిడ్డ, ఈరోజు మనుషులకు తెలిసినా తెలియకపోయినా పర్వాలేదు, కానీ దేవునికి తెలిస్తే కనుక దేవుడే నీ ముందుకొచ్చి నిలబడతాడు. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడే నీతో మాట్లాడేవాడుగా ఉంటాడు, దేవుడే నిన్ను బలపరిచేవాడుగా ఉంటాడు. అందుకే అంటున్నాడు, నీ ప్రార్థనలను నీ ధర్మ కార్యములను దేవుని సన్నిధికి జ్ఞాపకార్థముగా చేరినవే అని అంటున్నారు. కొంతమంది అనుకుంటారు ఎన్నో చేస్తారు, కానీ నేను చేసింది ఎవరికి తెలియదు అనుకుంటారు. ఎవరికి తెలిసినా తెలియకపోయినా ప్రియ దేవుని బిడ్డ, మనుషులకు తెలిసి ఆ ఘనతను కోల్పోతామేమో కానీ ఎవరికి తెలియకుండా ఎవరు మనల్ని గుర్తించకపోయినా పర్లేదు, కానీ దేవునికి తెలిస్తే గనుక దేవుడే తన దూతను పంపి అద్భుతమైన ఆశ్చర్యమైన కార్యాలను మన జీవితంలో జరిగించేవాడుగా ఉంటున్నాడు. ఎంత గొప్ప విషయం. ఈరోజు కొర్నేలి ఇంటి వారు ఆశీర్వదింపబడటానికి వారి యొక్క కుటుంబ ప్రార్థన ఎంతో ఆశీర్వాదకరంగా మారినట్లుగా మనం చూస్తూ ఉంటున్నాం. 5వ వచనంలో చూసినట్లయితే, ఇప్పుడు నువ్వు యొప్పేకు మనుషులను పంపి పేతురు అను మారుపేరు గల సీమోనును పిలిపించుకోమంటున్నాడు. ఆ వ్యక్తి దగ్గర సేవకులను పంపమని చెప్తున్నాడు. ఎంత గొప్ప ఆధిక్యత. ప్రియమైన దేవుని బిడ్డ, యేసు క్రీస్తు శిష్యులలో ఒకడైనటువంటి పేతురు కొర్నేలి దగ్గరకు పంపబడ్డాడు. దేవుడు మాట్లాడాడు ఆయనతో, దర్శనం ఆయనతో కూడా మాట్లాడడం మొదలుపెట్టాడు. అయితే కొర్నేలికి చెప్పిన మాట ఏంటంటే, ఆయన పేతురు అను మారుపేరు గల సీమోనును పిలిపించుకో అంటున్నాడు. ఎంత గొప్ప ఆధిక్యత. సో అలా పిలిపించుకోవటానికి 7వ వచనంలో అంటాడు, అతనితో మాట్లాడిన దూత వెళ్ళిన పిమ్మట అతడు తన ఇంటి పనివారిలో ఇద్దరిని, తన యొద్ద ఎల్లప్పుడూ కనిపెట్టుకొని ఉండు వారిలో భక్తిపరుడగు ఒక సైనికుని పిలిచాడు. ఇక్కడ చూస్తున్నాం, గమనించాలి ప్రియమైన దేవుని బిడ్డలారా, కొర్నేలి గారి ఇంటిలో భక్తిపరులైనటువంటి సైనికులు ఉన్నారు అనేటువంటి విషయాన్ని జ్ఞాపకం చేసుకోవాలా. ఒకవేళ యజమానుడు భక్తిపరుడైతే గనుక తన చుట్టూ ఉన్న వారందరూ కూడా భక్తిపరులే ఉంటారు. యజమానుడు విచ్చలవిడిగా ఉంటే గనుక తన చుట్టూ వారందరూ కూడా తన ముందు ఒక తీరు లేనప్పుడు ఒక తీరు ఉండేవారుగా ఉంటారు. ఇక్కడ మనం గమనిస్తే ఎల్లప్పుడూ కనిపెట్టుకొని ఉండు వారిలో భక్తిపరుడగు ఒక సైనికుని పిలిచి ఈ సంగతులని చెప్పి అతనికి ఆ బాధ్యత అప్పగించి పేతురుని తీసుకురమ్మని చెప్పాడు. ప్రియమైన దేవుని బిడ్డ, పేతురు కూడా రావడానికి సంకోచిస్తున్నాడు. యూదేతరుడైనటువంటి ఈయన దగ్గరికి రావడానికి ముందే ఆయనకు ఒక దర్శనమిచ్చి ఆయనను సిద్ధపరిచి ఆయనను పంపినట్లుగా మనం చూస్తూ ఉంటాం. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ ప్రత్యేకమైన సమయంలో గుర్తుంచుకోవాల్సింది ఏంటో తెలుసా? కొర్నేలి తన యొక్క ప్రార్థనలు బట్టి తన ఇంటి వారందరితో కలిసి ఆయన చేసినటువంటి ప్రార్థన, లేదంటే ఆ కుటుంబంలో తన ఇంటి వారు అక్కడ ఉన్నటువంటి వారందరూ కూడా నేను అనుకుంటాను వారు ప్రార్థన చేసుకునేప్పుడు అందరినీ పిలిచేవాడేమో తెలియదు. ఆయన గొప్ప అధికారి ఆయన. కానీ దేవుని యొక్క అద్భుతమైన కార్యం ఏంటంటే ఆయనను దేవుడు దర్శించాడు. పేతురునే ఆయన దగ్గరికి పంపిస్తున్నాడు. ఈలోపు కొర్నేలి చేసినటువంటి పని ఏమిటి అని అంటే, ఆయన వస్తాడు, దేవుని చేత అభిషేకింపబడినటువంటి వ్యక్తి, దేవుని చేత పంపబడుతున్నటువంటి వ్యక్తి వచ్చే లోపుగా తను ఏమనుకున్నాడు అని అంటే తన వారందరినీ పిలుచుకోవాలనుకున్నాడు. ఇక్కడ అపోస్తలుల కార్యములు 10వ అధ్యాయం 24వ వచనాన్ని మనం చూస్తే, మరునాడు వారు కైసరయలో ప్రవేశించిరి. అప్పుడు కొర్నేలి తన బంధువులను ముఖ్య స్నేహితులను పిలిపించి వారి కొరకు కనిపెట్టుకొని ఉండెను. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు ఇది ఒక అద్భుతం. ఆయన తన కుటుంబంతో కలిసి ప్రార్థన చేశాడు, తన ధర్మకార్యాలు చేస్తూ వచ్చాడు, ఎందరి వద్దను ఆయన మంచి పేరు కలిగి ఉన్నాడు. ఇప్పుడు ఆయన చేస్తున్నటువంటి పని ఏంటంటే, దైవ సేవకుడు వస్తున్నాడు అని అంటే ఆయన సిద్ధంగా ఉన్నట్లుగా చూస్తున్నాం. తన కుటుంబం మాత్రమే కాదు, తనకు దగ్గరగా ఉన్నటువంటి తమ బంధువులను పిలుచుకున్నట్లుగా మనం చూస్తూ ఉంటున్నాం. ఎంత గొప్ప విషయం. ఈరోజు నువ్వు ఆశీర్వదింపబడిన వ్యక్తిగా నీవు ఉండాలి అంటే నీ ఒక్కడు మాత్రం రక్షింపబడి నీ కుటుంబం ఒక్కటే రక్షణలో ఉంటే కాదు, నీ బంధువులందరూ కూడా దేవుని యొక్క సన్నిధికి వచ్చేటువంటి జీవితాన్ని మనం కలిగి ఉండాలి. ప్రియమైన దేవుని బిడ్డ, అయితే విషయం ఏంటంటే ఆయన తన బంధువులను పిలుచుకున్నట్లుగా చూస్తూ ఉంటున్నాం. తర్వాత అంటున్నాడు, కొర్నేలి తన బంధువులను ముఖ్య స్నేహితులను పిలిపించుకున్నాడు. ముఖ్య స్నేహితులు, తనకు దగ్గరగా ఉన్నటువంటి వారు, తనతో స్నేహం చేసినటువంటి వారు, వారందరిని కూడా దగ్గరున్నటువంటి వారిని పిలుచుకున్నట్లుగా మనం చూస్తూ ఉంటున్నాం. ప్రియమైన దేవుని బిడ్డ, దేవుని యొక్క అద్భుతమైన కార్యాలు మన జీవితంలో రుచి చూస్తున్నప్పుడు అవే కార్యాలు ఇతరుల జీవితాల్లో కూడా జరగటానికి మనం మన వంతుగా అవకాశం దొరికినప్పుడల్లా దేవుని గురించినటువంటి మాటలు వారికి ప్రకటిస్తూనే ఉండాలా, ప్రకటించటానికి వారిని ఆహ్వానిస్తూనే ఉండాలా.
ఒక దైవ సేవకుడు ఇంటికి రావడం ఎంత ఆశీర్వాదము అని అంటే, ఆ దైవ సేవకుడు రావడం ద్వారా ఆ కుటుంబం దీవింపబడుతుంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, సువార్థికుని పాదములు బహుసుందరములు అని దేవుని వాక్యం చెప్పినట్లుగా ఆ దైవ సేవకుడు రావడం ద్వారా ఆ ఇంటికి బ్లెస్సింగే ఉంటుంది కానీ నష్టం ఉండదు. చాలామంది ఈ రోజుల్లో అలా మనం చూస్తే, ఎందుకులేండి సార్ మీ ఫోన్లో ప్రార్థన చేయండి చాలు అంటున్నారు. మాకు సమయం లేదు సార్, మీకు సమయం ఇవ్వడానికి మా దగ్గర సమయం లేదు, మేము చాలా బిజీగా ఉంటామండి. ప్రియమైన దేవుని బిడ్డ, ఏ ఇంటికైతే దైవ సేవకుడు వస్తాడు, ఏ ఇంటిలోనైతే దైవ సేవకుడు పాదం మోపుతాడో, ఏ ఇంటిలోనైతే దైవ సేవకుని ద్వారా మాటలు వింటే ఆ దైవ సేవకుని యొక్క మాటలు పిల్లల హృదయంలో, బంధువుల హృదయాల్లో, స్నేహితుల హృదయాల్లో నాటబడినప్పుడు ఆ రోజు అది ఎంతో దీవింపబడినటువంటి దినంగా పరిగణించాలి. ఈ ప్రత్యేకమైన సమయంలో మనం ఏ విధంగా ఉన్నామో ఒకసారి చూసుకోవాలి. కొర్నేలి అయితే తన బంధువులనందరినీ, ముఖ్య స్నేహితులను పిలుచుకున్నాడు. అంతేకాదు, పేతురు వచ్చి ప్రసంగం చేసినప్పుడు, ఆయన మాట్లాడుతున్నప్పుడు, ఆయన మాటల్లో ఆయన తెలియజేసినటువంటి విధానం ఏంటంటే, అపోస్తలుల కార్యములు 10వ అధ్యాయం 34వ వచనంలో అంటున్నాడు, దేవుడు పక్షపాతి కాడని నిజముగా గ్రహించి ఉన్నాను, ప్రతి జనములోనూ ఆయనకు భయపడి నీతిగా నడుచుకొని వానిని ఆయన అంగీకరించును అంటున్నాడు. అవును ప్రియ దేవుని బిడ్డ, యేసుక్రీస్తు అందరికీ ప్రభు. వాళ్ళకే వీళ్ళకే వాళ్ళ మధ్యలో ఉంటాడనేది కాదు, నీవు ఆహ్వానిస్తే నీ దగ్గరికి వస్తాడు. అందుకే ప్రకటన గ్రంథం 3వ అధ్యాయం గమనిస్తే, ఇదిగో తలుపునొద్ద నిలిచిండి నేను తట్టుచున్నాను అంటున్నాడు. ఇది బలవంతంగా చేసే పని కాదు. ఒక వ్యక్తి హృదయంలో ప్రభు రావాలి అంటే బలవంత పెడితే వారు అంగీకరించే స్థితి ఉండదు. అందుకే పరిశుద్ధాత్మ అందరి మీద దిగినట్లుగా చూస్తున్నాం. 44వ వచనాన్ని చూస్తే, పేతురు ఈ మాటలు ఇంకా చెప్పుచుండగా అతని బోధ విన్న వారందరి మీద పరిశుద్ధాత్మ దిగినట్లుగా మనం చూస్తూ ఉంటున్నాం. అవును ప్రియ దేవుని బిడ్డ, పరిశుద్ధాత్మ దేవుడు సిద్ధంగా ఉన్నాడు. ఆయన నీ ఇంటిలో దిగాలనుకుంటున్నాడు, నీలో ఉండాలా, నీలో నివసించాలని ఆశపడుతున్నాడు. నీ స్నేహితులు, బంధువులు, మిత్రులు ఎవరున్నప్పటికీ, ముఖ్యులు ఎవరైనప్పటికీ వారందరూ కూడా ఆయన మాటలు వింటే చాలు, పరిశుద్ధాత్మ దిగి వస్తుంది. ప్రియ దేవుని బిడ్డ, పరిశుద్ధాత్మ ఒప్పుదల కలిగిన తర్వాత వారందరూ కూడా ప్రభు దగ్గరకు వస్తాడు. యాజ్ ఏ ఫాదర్, తండ్రిగా తన బాధ్యత ఏంటంటే తన కుటుంబాన్ని ఆధ్యాత్మికంగా నడిపించుకునే బాధ్యత వహించాలి. కొంతమంది తండ్రులు దుర్భాషలు మాట్లాడుతూ ఉంటారు. తల్లి ఆత్మీయంగా నడిపించాలని ప్రయత్నంలో ఉంటే భర్త ఒక తట్టు వచ్చేసి అడ్డగోలుగా మాట్లాడినప్పుడు పిల్లల్లో ఎలా మార్పు వస్తుంది చెప్పండి. అందుకే father is the head of the family. ఆ తండ్రి తన బాధ్యతగా తన పిల్లల్ని ఆధ్యాత్మికంగా ఉన్నత స్థితికి తీసుకెళ్ళాలి. అలాంటి గొప్ప కృప ప్రభులమైన మనకు, మన కుటుంబాల్లో తండ్రులకు దేవుడు దయచేయునుగాక. ప్రార్థన చేద్దాం.
మమ్ములను మిక్కిలిగా ప్రేమించిన మా ప్రేమగల పరలోకపు తండ్రి, పరిశుద్ధుడైన దేవా, నీకే స్తోత్రము నాయన. ఇంతవరకు తండ్రి యొక్క బాధ్యత గురించి నాయన కొర్నేలి జీవితం ద్వారా ఒక మంచి తండ్రిగా, తన ఇంటి వారందరితో కలిసి ప్రార్థన చేసే అనుభవం కలిగినటువంటి తండ్రిగా మా ముందుకు తీసుకొచ్చావు. నీకు స్తోత్రం నాయన. ఆయనకు మీరు ఇచ్చిన దర్శనాన్ని బట్టి వందనాలు. దైవ సేవకుడు ఆ గృహానికి నడిపింపబడ్డాడు, సాష్టాంగపడ్డాడు ప్రభువా. అంతేకాదు తండ్రి, తన బంధువులను, ముఖ్య స్నేహితులను పిలిపించుకొని ఆ మాటలు వినగలగటానికి వీలు కల్పించాడు నాయన. నీకే స్తోత్రం నాయన. అందుకే ప్రతి తండ్రి తన బాధ్యతను విస్మరించకుండా తన పిల్లలు భావి భవిష్యత్తు కొరకు నాయన, వారి బిడ్డలు చక్కగా ఆనందంగా నీలో ఉండటానికి నాయన, ఆధ్యాత్మికమైన కుటుంబ వాతావరణంలో పెరిగి పెద్దవాడై అనేకులకు దీవెనకరంగా ఉండే కృపను మీరు సహాయం చేసి మీరే మహిమ పొందుకోండి దేవా. నజరేయుడు జీవాధిపతి అయిన యేసయ్య, నీవు మా కొరకు సిలువ మరణం పొంది మాకు రక్షణ కలిగించినావు తండ్రి. ఈ రక్షణను చేత పట్టుకొని ఈ రక్షణ పాత్రను బట్టి నిన్ను స్తుతిస్తూ నిన్ను ఘనపరుస్తూ మా కుటుంబాలను నీ వాక్య వెలుగులో పెంచుకోగలగటానికి, మా కుటుంబాలు నీ వాక్య వెలుగులో దీవింపబడటానికి మీరే సహాయం చేసి మహిమ ఘనత ప్రభావాలు మీరు పొందుకోమని నజరేయుడు జీవాధిపతి అయిన యేసయ్య నామములోనే ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. మన ప్రభు అయిన యేసు క్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్ముని యొక్క అన్యోన్య సహవాసం వాక్యం విన్న బిడ్డలందరికీ ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలం తోడై నడిపించును గాక. ఆమేన్.